లోపలికెళ్ళు.
నా నంబర్ ఎక్కడుంది?
అమ్మా, హాల్ టికెట్ ఎక్కడమ్మా?
సార్?
హాల్ టికెట్ ఎక్కడమ్మా?
అయ్యో సార్, హాల్ టికెట్ మర్చిపోయి ఇంట్లో వదిలేసి వచ్చాను సార్. ఇవాళ ఒక్కరోజు వదిలేను సార్, రేపు తీసుకొస్తాను. ప్లీజ్ సార్.
హాల్ టికెట్ కావాల్సిందే.
సార్, నా నంబర్ గుర్తుంది సార్, 23547 సార్. అన్నపూర్ణ సార్, పేరు లిస్ట్లో ఉంది sir. Sir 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 please sir.
10 నిమిషాలు టైం ఇస్తాను, హాల్ టికెట్ తీసుకురా వెళ్ళు.
Okay sir. Time అయింది, టైం అయింది, టైం అయింది. అన్నా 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 అన్నా, అయ్యో కళ్ళు నెత్తికేకాయా, చూస్తాను పో. అమ్మా కనకదుర్గమ్మా కాపాడావమ్మా. వీడు అమాయకుడిలా ఉన్నాడు, వీడిని లిఫ్ట్ అడుగుతాను. బాస్ బాస్, నాకు దెబ్బలేం తగలేదు, నేను బానే ఉన్నాను. పక్కనే మా ఇల్లు ఉంది, కొంచెం అర్జెంట్గా వెళ్ళి రావాలి. ప్లీజ్ బాస్, ప్లీజ్ బాస్, కొంచెం హెల్ప్ చేయండి బాస్, ప్లీజ్ బాస్, ప్లీజ్.
ముందు కిందకి దిగు,
సార్ నేను స్పోర్ట్స్ గర్ల్ సార్, నాకేం అవదు. చూడండి నేను బానే ఉన్నాను, ఇంటికి వెళ్ళి రావాలి సార్, ప్లీజ్ సార్.
పట్టుకో దీన్ని.
Okay boss, thank you boss.
రెండు వైపులా కాలు పెట్టి కూర్చో. ప్రాణాల మీద ఆశ ఉంటే గట్టిగా పట్టుకో.
మీరు బైక్ రేసరా సార్? స్ట్రీట్గా వెళ్ళండి, లెఫ్ట్.
ఏ ఏంటిది? ఇది కాలేజీకి వెళ్తుందా లేక పెళ్లి చేసుకోవడానికి వెళ్తుందా? వాడిని చూస్తే పెళ్లి కొడుకులా ఉన్నాడు. వెళ్ళి వాడి అంతు చూస్తాను. వదలడ్రా ఈ సాయిరావు. వస్తున్నా వస్తున్నా. ఏయ్ ఆగరా,
ఏ ముసలోడా, కళ్ళు కనపట్టాలా ఏంటి?
నువ్వే నా కళ్ళు కప్పి నా కూతురు తీసుకెళ్తున్నావు.
పెద్ద మనిషిలా మాట్లాడటం నేర్చుకోవా.
ఆగరా ఆగరా, వస్తున్నా ఆగరా.
ఇదిగో ఇక్కడే ఇక్కడే, వెంట వెళ్ళు. అమ్మయ్యా, బయలుదేరదాం సార్, వెళ్దాం.
ఏ ఆగరా, ఆగు ఆగు, ఆగరా ఆగు.
ఇతనితో లేచిపోతున్నాను. పోండి నాన్న, బాయ్. ఆపండి ఆపండి, అయ్యో టైం అయింది.
తలకిందులుగా చూస్తూ ఉంటే ఏం తెలుస్తుంది చెప్పు? ఏం రాస్తావో ఏంటో.
ఇయ్యమ్మా, ఇవ్వమ్మా, ఇప్పటికే టైం అయిపోయింది, ఇవ్వమ్మా.
Sir, 5 minutes sir, 5 minutes లేట్గా స్టార్ట్ చేస్తాను కదా సార్. సార్ ఒక్క నిమిషం సార్, సార్ ప్లీజ్ సార్.
వచ్చిందే లేటు, త్వరగా ఇవ్వమ్మా.
సార్ నేను పాస్ అవుతాను కదా సార్?
అదే కదమ్మా నేను అడిగేది, పాస్ అవుతావా?
నేను DSP అయ్యాక వచ్చి మీ పని చెప్తా.
హే, ఎవరి ఆ మిస్టర్ వైట్?
ఏం లేదే, మార్నింగ్ ఒక చిన్న హెల్ప్ చేశాడు, అది వంక పెట్టుకొని సైట్ కొట్టడానికి వచ్చాడు సార్. బిందు, నీ ఫోన్లో కెమెరా ఆన్ చేయి. ఇవాళ నేను మంచి మూడ్లో ఉన్నాను. వీడిని తిడుతుంటే ఫుల్ గా వీడియో తీసి ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ని వైరల్ చేయాలి. Follow me.
మన పోరి వచ్చేసింది.
మళ్ళీ ఏం ప్రాబ్లం క్రియేట్ చేస్తుందో ఏంటో.
హలో బాస్, నీ మనసులో ఏమనుకుంటున్నావు? నువ్వేమన్నా పెద్ద తోపువా? ఏదో హాల్ టికెట్ తీసుకురావడానికి హెల్ప్ చేసావు, అందుకని ఫాలో చేస్తావా? ఏంటి ఫోన్ నంబర్ కావాలా? లవ్ చేయాలా?
ఓసిని.
కొట్టానంటే నేనెవరో తెలుసా? మా నాన్న ఎవరో తెలుసా? నేను DSP అవబోతున్నాను తెలుసా? ఏ మా దేవురో తెలుసా? మా దేవ్ విజయవాడ. లోకి పెట్టి ఒకటి ఇచ్చానంటే మైండ్ కాస్త బ్లాక్ అయిపోద్ది.
ఈశ్వరా.
బర్రా వెళ్ళి వేరే కాలేజ్ పిల్లకి లైన్ అయ్యి ఏదో ఒక బుడబొక్కలది దొరుకుతుంది. నాకు ఆల్రెడీ ఒకడున్నాడు.
ఓ ఎక్స్క్యూజ్ మీ, ఇదిగో కమింగ్. ఏమే ఉడత మొహం, ముదురు రకం, పిడత మొహం, హాఫ్ బాయిల్. వెళ్ళే తొందరలో నా ఫైల్ తీసుకెళ్లావే. నీ వల్ల ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వెళ్లే పని చెడిపోయిందే. నీ వెంట తిరుగుతున్నానా నేను? నాకు పని వెతుక్కునే పనుందే. పని బాట లేని వాడికి మీ నాన్న ఇస్తాడా నిన్ను? లేదా నువ్వైనా చేసుకుంటావా? హాల్ టికెట్ మర్చిపోతే ఎదురుగా ఉన్న కంప్యూటర్ సెంటర్లో రోల్ నెంబర్ కొడితే వచ్చేస్తుంది. దాన్ని కూడా థింక్ చేయలేకపోతున్నావు. దద్దోజనం, దద్దోజనం, దద్దోజనం. నువ్వు పరీక్షలో పాస్ అయ్యి DSP అవుతావా? దొంగలకి పండగొచ్చినట్టే. నిన్ను సాకే బదులు మీ నాన్న నాలుగు చిలకని గనక సాకుంటే చిలక జోస్యం చెప్పుకుని బతికేవాడు. ఏంటి ఫీల్ అవుతున్నావా? అది మీ వంశానికి అలంకారమే. ఏ ఊరు మీది? బెజవాడ. బెజవాడలో ఉండి బెజవాడ గురించి చెప్పిన హాఫ్ బాయిల్ నువ్వు ఒక్కదానివేనే. నీ బుర్ర బద్దలు కొట్టేస్తా. నవ్వకు, డోర్ క్లోజ్. నీది బెజవాడైతే వీళ్ళ ఊర్లేంటి, జపాన్, చైనానా? హలో సిస్టర్స్, దీంతో చేరకండి, మీకు కూడా ఏదో అయిందని తీసుకెళ్తారు. త్వరగా ఇళ్ళకి వెళ్ళండి, పనులేదైనా ఉంటే చూసుకోండి.
ఏం చేస్తున్నావే?
అంతా షూట్ చేశానే.
వాడు తిట్టింది నన్ను. ఇది లీక్ అయితే నా పరువు పోతుంది. డిలీట్ చేయవే.
ఏంటి నిన్ను చూసినప్పుడు ఎక్కించాల్సిందే. ఇంకోసారి నా కంట పడ్డావో బాక్స్ బద్దలైపోదు.
ఏయ్, నీ పేరేంటి?
అన్నపూర్ణ.
నీ పేరు కాదు, ఆ బక్కదాని పేరు.
దాని పేరే అన్నపూర్ణ.
ఏవే అన్నపూర్ణ, లోకంలో నాకు పిల్లే దొరకకుండా నిన్ను పెళ్లి చేసుకుని సంసారం చేసే సందర్భం వస్తే నిన్ను మాత్రం చేసుకొని ఎవరైనా ముసల్దాన్ని చూసుకుని పెళ్లి చేసుకుంటా, సరేనా?
ఇది మన మధ్య ఉండని. పద వెళదాం.
సరే.
అదిగో అన్న వచ్చేసాడు. నాకు కూడా జాబ్ ఇప్పించవచ్చుగా.
ముందేళ్ళ పని చూడరా.
ఒక్క క్షణం ఊరికే ఉండనివాడు.
ఏరా ఏంద్రా ఇంత లేటుగా వస్తున్నావు?
జ్యూస్ తాగొస్తున్నాను నాన్న.
సరే గాని వచ్చేవాడి ప్యాంట్ షర్ట్ వేసుకోకుండా పంచి కట్టుకొచ్చావు, అది నా పెళ్లి పంచి కట్టుకొచ్చావేంట్రా?
మా అమ్మ చెప్పింది కూడా అదే, నువ్వు ఈ పంచగట్టి మా అమ్మని పెళ్లి చేసుకున్నావట, జీవితంలో పైకి వచ్చావట, ఆ సెంటిమెంట్ తోనే ఈ పంచ కట్టుకుని నువ్వు కూడా మీ నాన్నలా పైకి రా అంది.
ఏమని మీ అమ్మ చెప్పిందా?
అవును అవునవును నానా, లవ్ నాన్న, నేను అమ్మ నిన్ను విపరీతంగా లవ్ చేస్తున్నావు.
అంతకుముందు గాలికి తిరిగేవాడా? రే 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 మీ అమ్మ లవ్ టార్చర్ తట్టుకోలేకపోతున్నావురా.
ఎప్పుడు గొడవే.
రే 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 బలిగా బండి ఇక్కడే వదిలే, దీన్ని తీసుకెళ్లి మార్కెట్లో ఇచ్చి వెంటనే కొట్టుకొచ్చాయి.
సరే పెదనాన్న.
రారా.
సరే,
అన్నా, జాబ్ దొరికిన వెంటనే సాయంత్రం త్వరగా వచ్చి పార్టీ ఇవ్వు.
ఇది గవర్నమెంట్ పనే కదరా, వెరీ సిల్లీ, అరగంటలో వచ్చేస్తాను.
అలాగా అన్నా? అయితే పూలు ఇచ్చి వెంటనే వచ్చేస్తాను.
సరే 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 సరే, వీడు మనిషి అవడానికి చాలా టైం పట్టేలా ఉందే. నానా, ఇది గుడ్లరవి ఏరియా కదా, ఇక్కడేమని కలవడానికి వచ్చావు?
ఏంట్రా? అవునరా, ఆయన్ని కలవడానికే వచ్చాంరా.
వాడు పెద్ద గూండా కదా, వాడెలా గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పిస్తాడు?
రే ఆ కథ 10-15 ఏళ్ళకు ముందురా. ఇప్పుడు అతనికి రాజకీయ పలుకుబడి ఉంది. ఊరంతా పోస్టర్లు అతికించారు, చూడలేదా?
చూడలా.
వాస్కో, అమౌంట్ మొత్తం 8 లక్షలు, అడ్వాన్స్ గా 3 లక్షలు. అపాయింట్మెంట్ ఆర్డర్ రాగానే మిగతాది ఇవ్వాలి. నువ్వు ముందు పరీక్ష రాయి, నేను అడ్వాన్స్ ఇచ్చేస్తాను. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేస్తుంది.
సరే నానా, ఇప్పుడు నువ్వు ఆశపడ్డట్టు నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందే అనుకో, ఊరికి అనుకోయే, ఆ తర్వాత దాన్ని ప్రైవేట్కి అమ్మేస్తే ఏం చేయాలి?
రేయ్ ఎందుకు అపశకునంగా మాట్లాడతావు? చెప్పిన మాట వినవా?
ఎందుకని ఇంత ఆవేశం? కొడుకుని ఆలోచించొద్దంటున్నావు? ఎవరు నేర్పించారు? ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
సరే సరే సారీ సారీ రా, వెళ్దారా వెళ్దాం రారా.
జిగురు బాగా పూసి ఎండలో పెట్టండి.
అలాగే అన్నా.
ఏ ఊరికి పంపుతున్నారు?
అలగడ్డకన్నా.
ఇంకేం ఆర్డర్ రాలేదా?
రాలేదన్నా.
చూచేయి, పేలిందంటే లోపలున్న పింగాణి పెంకులు, గుండు సూదులు తుపాకీలో ఉన్న బుల్లెట్స్ కన్నా స్పీడ్గా వస్తాయి. మోకాలు ముక్కలైపోతాయి. జాగ్రత్తగా ప్యాక్ చేయండి.
సరే అన్నా.
రామ్మా, రామ్మా రా.
అన్నా, నిన్ను కలవడానికి వచ్చారు.
ఏంటి
బాబు? నమస్తే, నా పేరు మునుస్వామి, పూల మార్కెట్కి అధ్యక్షుడిని. మా అబ్బాయికి గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, అందుకని మిమ్మల్ని కలుద్దామని వచ్చాము.
పెద్దోళ్ళని చూస్తే నమస్కారం చేయాలని మీ అబ్బాయికి తెలీదా?
వాడు నమస్కారం చెప్పాడు, మీరు గమనించలేదు.
ఈ కాలంలో గవర్నమెంట్ ఉద్యోగం దొరకడం అంత తేలిక కాదు. అది చాలా కష్టమైన పని.
మా వంశంలో ఇంతవరకు ఎవరు గవర్నమెంట్ ఉద్యోగం చేయలేదు. మిమ్మల్ని కలిస్తే పనవుతుందన్నారు, అందుకే ఇక్కడికి వచ్చాం.
మా ఫార్మాలిటీస్ అన్ని తెలుసుగా?
తెలుసన్నా?
వెళ్ళేటప్పుడు మా వాడిని కలిసి వెళ్ళండి.
అలాగే బాబు,
రే రాజా, చూసుకోరా.
సరేనా?
వాళ్ళు డబ్బులు తీసుకొచ్చారు, తీసుకుని లోపల పెట్టు.
అలాగేనా? మీరు లోపలికి వచ్చి నన్ను కలవండి.
అలాగే బాబు, అలాగే.
రే వాస్కోడగామా, నువ్వెందుకు వచ్చావురా?
హాయ్ రా.
నమస్తే అంకుల్.
నమస్కారం బాబు.
గవర్నమెంట్ ఉద్యోగం కోసం వచ్చాం, డబ్బు కట్టమని చెప్పారు.
డబ్బులు కట్టావా?
లేదు, నా దగ్గరే ఉంది.
కట్టకండి అంకుల్, నేను జాబ్ కోసం 1,00,000 రూపాయలు ఇచ్చి వీళ్ళ చుట్టూ తిరగలేక చేస్తున్నా. డబ్బులు ఇవ్వరు, జాబు ఇప్పించరు. ఇప్పుడు కూడా దానికోసం వచ్చాను. ఏడిపిస్తున్నారు అంకుల్.
ఏంట్రా చివరి నిమిషంలో వచ్చి భయపెడుతున్నావు?
అన్నా మునిస్వామన్నా, త్వరగా డబ్బు తీసుకురండి.
ఇదిగో వస్తున్నాం బాబు, వస్తున్నాం.
నువ్వు నాన్న, డబ్బు కొంచెం తక్కువగా ఉంది, ఇంటికెళ్ళి తీసుకొస్తాం. సరేనా? ఓకేరా, వస్తాను, జాగ్రత్త.
సరే.
నేను కాల్ చేస్తాను. సరేరా, నేను పరీక్ష రాసి ఉద్యోగానికి వెళ్తాను.
రే ఏంట్రా,
నీ కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం సంపాదిస్తాడు, నన్ను నమ్ము. రా రా రా, నేను బాగా ఎదిగాను, ఇంకా ఎదగనివ్వకురా.
రే ఏంట్రా ఇంత దూరం వచ్చి ఇప్పుడు వద్దంటున్నావు? సరే గాని వాస్కో, ఈ డబ్బులు తీసుకెళ్లి అమ్మకిచ్చేసి సాయంకాలం చెల్లెళ్ళు చూడటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. నువ్వు స్వీట్ తీసుకుని ఇంటికి వెళ్ళు, నేను కొట్టుకెళ్ళి వస్తాను.
ఆగు, డబ్బు ఎవరిస్తారు? మీ బాబిస్తాడా?
మా బాబుని ఎందుకు లాగుతారా?
నీ బాబుని లేకుండా నా బాబుని లాగితే నా ప్రెస్టేజ్ ఏమవ్వాలి?
డబ్బులు తీసుకున్నావుగా, పో.
జాగ్రత్తగా వెళ్ళు.
వీడిని ఏం చేయాలో అర్థం కావట్లేదు.
Thank you.
మన రామచిలక ఇక్కడుందేంటి?
వీడా? అబ్బా, ఏ సంపూర్ణ, ఏంటే లుక్కు? పోవే లోపలికి వెళ్ళే, మిక్సర్ బాక్స్ క్లీన్ చేయి.
ఏయ్, ఏంటి అంత రెచ్చిపోతున్నావు? హీరోని చూసిన హీరోయిన్ లా ఫీల్ అవుతున్నావే.
అబ్బా, మా చెల్లికి ఇవాళ పెళ్లి చూపులు, దానికి కావాల్సిన ఐటమ్స్ ప్యాక్ చేసి ఇచ్చావంటే నేను ఇక బయలుదేరుతాను.
మీకేం కావాలి బాస్? అయితే మీ సోది మాకు అనవసరం, డబ్బిస్తే ఏమైనా ఇస్తా.
ఆహా, ఏమైనా ఇస్తావా?
సార్, స్వీట్ కారం మిక్స్చర్ గురించి అన్నా.
హలో, నేను స్వీట్ కారం మిక్చర్ అనే చెప్పాను, ఎందుకు అలా థింక్ చేస్తారు?
థింక్ చేయడానికి ఏముంది ఇక్కడ? మిక్స్చరు మెత్తబడిపోతుంది.
హలో, కొంచెం ఎక్కువ వేస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా?
బాస్, కరెక్ట్గానే కదా వేస్తున్నావు, తక్కువ వేయలేదుగా. పిండి ఆయిల్ రేట్లు ఎంత పెరిగాయో తెలుసా?
కొనడానికి వచ్చిన కస్టమర్ మార్కెట్కి వెళ్ళి పిండి ఎంత ఆయిల్ ఎంత అని అడిగిస్తే నువ్వెలా బిజినెస్ చేయగలవు? ఆ చెక్కలది.
ఓవర్గా మాట్లాడుతున్నాడు.
అమ్మా, ఇదిగో అయిపోయిందమ్మా, బయలుదేరుస్తున్నాను.
చలివిడి ముద్దలా అక్కడే కూర్చోకుండా త్వరగా వచ్చి చావు. సరే పెట్టేస్తున్నా.
హలో హలో, ఏమండి దాంట్లో మీరు?
బాస్, వచ్చిన పని పూర్తయింది కదా, బయలుదేరండి ప్లీజ్.
అదే తల్లి నేను ఓకే. ప్రేమ ఎంత మధురం.
బాబు.
ఏంటండి?
ఇదేం బాలేదు.
నన్నేనా?
మిమ్మల్ని.
బానే ఉన్నాయి అంకల్, వెళ్ళి తిని చూడండి.
నా కొట్టు గురించి నాకే చెబుతున్నారా?
మీ షాప్ ఐటమ్స్ గురించి మీరే తప్పుగా మాట్లాడొచ్చా?
ఇలా చూడండి, ఇది ఆడపిల్లలు ఉండే అంగడి. మీరు అస్తమానం ఇక్కడికి రావడం, బైక్ మీద ఎక్కించుకుని ఊరంతా తిరగడం, ఇదేమీ బాగాలేదని చెబుతున్నాను.
సార్ మీరు తప్పుగా, సార్ మీరు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు సార్.
నాకంతా తెలుసు నాకు అంతా తెలిసే మాట్లాడుతున్నాను.
సార్ చెప్పేది వినండి సార్ ముందు.
అబ్బా, దారిన పోయే వాళ్ళతో మీకేంటి మాటలు, లోపలికి వెళ్ళండి అన్నా.
నాకంతా తెలుసులేవయ్యా. ముందు అతను వెళ్ళమని చెప్పు.
Sir bye sir.
పోవయ్యా.
నువ్వు ఒక్కదానివే నెల తక్కువ అనుకున్నా, మీ వంశంలో అందరంతేనా?
హలో, నేను బ్రిలియంటే, పక్కా బ్రిలియంట్.
చిప, నీతో ఎవరు మాట్లాడతారు?
నీకు ప్రూవ్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
అదే ప్రూవ్ చేసావు కదే, ట్యూబ్ లైట్. నేనిచ్చిన డబ్బుని మళ్ళీ నా సంచిలోనే పడేసి పైగా వాగుడు వేరే.
రేయ్, రే రే రే, ఆగరా.
ఇలాగే ఉండవే మాలోకం, కొట్టుకోలేరే.
ఫ్రాడ్.